ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, పొన్నగంటి ఆకుకూర పప్పు ఫ్రెండ్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది పొన్నగంటి ఆకుకూర. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్న పొన్నగంటి ఆకుకూర ఫ్రెండ్స్. ఇదైతే మా పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా అమ్మ దాని దాంతో పప్పు చేద్దామనేసి రెడీ చేస్తుంది. ఇంకా నేనైతే మొత్తం అంతా ఆకులంతా గిల్లి పెట్టాను అనమాట పక్కకి. అలాగే ఒక గ్లాస్ బ్యాళ్ళు కడిగి పక్కకు పెట్టాను. ఇంకా ఈ కొమ్మలు చూడండి ఫ్రెండ్స్, పొన్నగంటి ఆకుకూర కొమ్మలు. కొమ్మలు నాటినా కానీ వచ్చేస్తుందంట ఫ్రెండ్స్. వేర్లు ఏమి ఉండాల్సిన అవసరం లేదంట. మీరు కూడా ఇది ఒక నాటుకోవాలంటే నాటుకోండి. ఇంకా పొన్నగంటి ఆకుకూరతో పాటు కొత్తిమీర కూడా ఒలిచి పెట్టాను అనమాట కొద్దిగా సపరేట్గా. ఇంకా అలాగే ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా టమాటా, ఒక మామిడికాయ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మీరు మామిడికాయ కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, టమాటా వేసుకోండి ఓన్లీ. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా రెడీగా పెట్టుకున్నాము. ఇంకా స్టవ్ మీద అయితే బ్యాళ్ళతో పాటు వాటర్ యాడ్ చేసి పెట్టేసాము స్టవ్ మీద. ఇంకా బాగా ఉడికేటప్పుడు మొత్తం పొంగంతా తీసేసి తీసేసిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ రెండు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పప్పులో మనం వెల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ ఏంటంటే కుక్కర్లో చేయదన్నమాట పప్పు, ఇలా సర్వలోనే చేస్తుంది. కుక్కర్లో టేస్ట్ ఉండదని ఇలా చేసుకుంటుంది ఎప్పుడు. ఇంకా తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. ఆ టమాటా కొంచెం ఉడికిన తర్వాత పొన్నగంటి ఆకుకూర అయితే యాడ్ చేస్తున్నాము. పొన్నగంటి కూర యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఉడికిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అమ్మ చేసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం కుక్కర్లో చేసుకునేటట్లయితే అన్నీ ఒకటేసారి వేసుకుంటాం కదా, ఇంకా ఇది సర్వలో కాబట్టి ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే మామిడికాయ వేస్తుంది. ఇంకా మామిడికాయ ఏంటంటే ముందే వేయకూడదు కదా, బ్యాళ్ళు ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో మామిడికాయ అయితే వేస్తుంది అనమాట. ఇంకా మామిడికాయ వేసిన తర్వాత మామిడికాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత కారం అయితే యాడ్ చేస్తుంది. కారం యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి పులుపు సరిపోకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి, లేకపోతే టమోటా పులుపు సరిపోతుందంటే టమోటా పులుపు వేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి ఫ్రెండ్స్, ధనియాల పొడి అంటే కొద్దిగా జీలకర్ర కూడా వేసి వేయించి పెట్టుకుంటుంది అనమాట ధనియాల ధనియాలతో పాటు. ఇంకా అమ్మ పప్పులో కూడా వేస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే ధనియాల పొడి. నేనైతే వేయను, అమ్మ వేస్తుంది అనమాట. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉందని ఇంకిపోయేటట్లు ఉడకబెట్టామన్నమాట పప్పు అయితే. ఇంకా బాగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి రాక్ సాల్ట్ వేసి ఎనుపుతుంది ఫ్రెండ్స్ అమ్మ అయితే. ఇంకా ఎనిపిన తర్వాత మనం పప్పులో పోపు పెట్టుకుంటాం కదా మామూలుగా, అలా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చితో పోపు వేసుకుంటే సరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మనకి హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇంకా మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అమ్మ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe my channel.